నమస్తే, welcome to Aadhan marokonam. నేను కిషోర్ కుమార్. ఫిబ్రవరి నెల ఆల్రెడీ జనవరి ఎండుకు వచ్చేసాం, ఫిబ్రవరి రాబోతోంది. అయితే ఈ ఫిబ్రవరి నెల అనేది అటు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోనూ ఇటు జగన్మోహన్ రెడ్డికి రాజకీయంగాను ప్లస్ మరికొన్ని అంశాల్లో చాలా కీలకమైనటువంటి నెల కాబోతోంది. చాలా కీలకమైనటువంటి విషయాలు జరగబోతున్నాయి. అవి సక్రమంగా జరుగుతాయా లేదంటే అనుకున్న రీతిగా జరగదా అనేటటువంటి దాని మీదే రేపు భవిష్యత్తు రాజకీయం అంతా ఆధారపడి ఉంది అనేటటువంటి అంశం అయితే చాలా స్పష్టంగా తెలుస్తుంది. చాలా చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఫిబ్రవరి నెల ఎందుకు జగన్మోహన్ రెడ్డికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలకు అంత కీలకం, ఏ సంఘటనలు జరగబోతున్నాయి, ఏమేం జరిగే ఛాన్స్ ఉంది అనేటటువంటి అంశాన్ని నేను కుండబద్దలు కొట్టినట్టుగా విశ్లేషించేటటువంటి ప్రయత్నం చేస్తాను. పూర్తిగా ఆ అంశాలేంటో విశదీకరించే ప్రయత్నం చేస్తాను ఈ వీడియోలో. ఎక్కడా స్కిప్ చేయకుండా దయచేసి ఆశాంతం ఈ వీడియో పూర్తిగా చూసి మీ విలువైన అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో రాసి నాకు తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి. ఇక నేను అసలు పాయింట్కి వచ్చేస్తాను. ఫిబ్రవరి నెలలో ముఖ్యమైనటువంటి అంశాలు ఏంటి అనేటటువంటి దాన్ని ఒకసారి చూసినట్లయితే ప్రధానంగా నాలుగు అంశాలు అయితే ఉన్నాయి. ఆ నాలుగు అంశాలు ఏంటి, ఒకదాని వెంట ఒకటి ఏ రకంగా రాబోతున్నాయి, ఏ విధంగా జరిగే ఛాన్సెస్ ఉంది అనేది నేను విశ్లేషించే ప్రయత్నం చేస్తాను ఈ వీడియోలో. అందుట్లో ముందుగా మొదటగా మనం తీసుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే, ఇదే ఫిబ్రవరి నెలలో ఐదో తారీఖున ఐదో తారీఖున జగన్మోహన్ రెడ్డి సోదరుడు kadapa mp avinash reddy బెయిల్ రద్దు చేయమని చెప్పేసి వివేకానంద రెడ్డి కూతురు సునీత, సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి సోదరి సునీత సుప్రీంకోర్టుకు వెళ్ళి సుప్రీం తలుపు తట్టి అక్కడ వేసినటువంటి కేసు కానివ్వండి, ఆ పిటిషన్స్ కానివ్వండి వాయిదాకి రాబోతున్నాయి, విచారణ జరగబోతోంది ఫిబ్రవరి ఐదో తారీఖున. చాలా సుదీర్ఘమైనటువంటి వాయిదా అనంతరం ఫిబ్రవరి ఐదో తారీఖున ఆ యొక్క కేసు అయితే అక్కడ విచారణ జరిగేటటువంటి ఆస్కార అవకాశం కనిపిస్తోంది. ఈ పాటికే దానికి సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో షెడ్యూల్ కూడా వచ్చింది. సుప్రీంకోర్టు వెబ్సైట్లో కూడా మీరు ఆ షెడ్యూల్ని చూడొచ్చు. ఐదో తారీఖున ఈ కేసు లిస్ట్ అయి ఉంది. అటు ప్రతివాదులకు కూడా నోటీసులు పంపించడం జరిగింది. ఆ రోజు సిబిఐ కానివ్వండి, మిగిలిన పక్షాలు కానివ్వండి, వాళ్ళ యొక్క వాదన వినిపించేటువంటి అవకాశం చాలా క్లియర్గా కనిపిస్తుంది. సో ఇది మామూలే కదా, రొటీనే కదా అని చెప్పేసి చాలా తేలిగ్గా తీసిపారేసే ప్రయత్నం చేస్తుంటారు. రొటీన్ కానే కాదు. ఎందుకంటే ఫిబ్రవరి ఐదున ఆ యొక్క కేసు విచారణకు రాబోతున్న నేపథ్యంలో రెండో తారీఖునే జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ ప్రయాణం పెట్టుకున్నారట. అమిత్ షాను కూడా కలిసేటటువంటి ఛాన్స్ ఉంది, ఆయనతోనే ప్రత్యేకంగా భేటీ అయ్యే ఛాన్స్ ఉందని చెప్పేసి ఈరోజు వార్తాపత్రికలో కూడా ప్రధానమైనటువంటి అంశం అయితే వచ్చింది. సో వార్తాపత్రికలు చెప్పిన అంశం వేరు, ఎన్నికల్లో లబ్ధి కోసమని, ఎన్నికల్లో సహాయం కోసం అని చెప్పేసి అమిత్ షాని కలిసే ప్రయత్నం, ఒంటరిగా వన్ టు వన్ మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాడని చెప్పేసి ఒక కోణంలో చెప్తే, దానికి సంబంధించినటువంటి మరో కోణం ఏంటంటే ఈ యొక్క కేసు కూడా రాబోతున్నటువంటి నేపథ్యంలో దీని గురించి కూడా మాట్లాడతారా, దీని గురించి కూడా సహాయం చేయమని అడుగుతారా అనేటటువంటి అనుమానాలు అయితే వస్తున్నాయి. ఎందుకంటే ఇది ఫిబ్రవరి రెండున, అది ఐదున ఢిల్లీ ప్రయాణం, అమిత్ షాతో భేటీ, ఈ అన్ని అంశాలను ఒకదానికొకటి పెట్టి పక్క పక్కన పెట్టి ఆ డాట్స్ అన్నీ కలిపితే అనుమానం చాలా క్లియర్గా రావటం అయితే సహజం. నిన్నే షర్మిల ఒక అంశంలో కూడా కన్ఫర్మ్ చేసింది. ఆ రోజు సోనియా గాంధీని నా భర్త, జగన్ సతీమణి భారతి కూడా ఒకానొక సందర్భంలో ఇద్దరు కలిసి వెళ్ళి కలిశారు. ఏదో నా పదవి కోసం నేనేదో తాపత్రయపడుతున్నట్టుగా సోనియా గాంధీ దగ్గర కాళ్ళబేరానికి పంపించినట్టుగా మీరు నా మీద అభాండాలు వేస్తున్నారు, కానీ ఆ రోజు ఏం జరిగిందో మన కుటుంబం మొత్తానికి తెలుసు అన్నటువంటి రీతిలో ఆవిడ కొన్ని కామెంట్లు చేశారు. సో తెలుగుదేశం పార్టీ ముందు నుంచి ఆరోపిస్తున్నట్టుగా బెయిల్ కోసమే బెయిల్ కోసమే బెయిల్ కోసమే సోనియా గాంధీ కాళ్ళ మీద పడ్డారని చెప్పేసి పెద్ద ఎత్తున ఆరోపణలు చేస్తున్నట్టు నేపథ్యంలో నిన్న ఇన్నేళ్ల తర్వాత షర్మిల కొండబద్దలు కొట్టిన అంశం తేల్చిపరచిన అంశాన్ని బట్టి చూసినట్లయితే బెయిల్ కోసం ఒక ప్రయత్నం, రాజీ కోసం ఒక ప్రయత్నం జరిగిందనేది వాస్తవం అని చెప్పేసి అనేక విశ్లేషణలు వినిపిస్తున్నాయి. సో ఆ రకంగానే దీన్ని కూడా ఎందుకు చూడకూడదు? ఎందుకంటే వివేకానందరెడ్డి కేసులో తన యొక్క సోదరుడికి ఏదైనా పొరపాటున కోర్టు తీర్పులు వ్యతిరేకంగా వచ్చాయంటే అది రాజకీయంగా కూడా చాలా పెద్ద డ్యామేజ్. ఈ కేసు వెంటనే ఫిబ్రవరిలో తేలిపోతుందా, రేపటి రోజున ఏమైనా తీర్పు వచ్చేస్తుందంటే ఆ ఆస్కారం లేదు. కానీ ఒక్కొక్క పరిణామం, ఒక్కొక్క పరిస్థితి ఏ రోజు తనకు వ్యతిరేకంగా మారకుండా ఉండటం కోసం ఒక ప్రయత్నం జరుగుతోందనేటువంటి అనుమానం అయితే చాలా క్లియర్గా కలుగుతుంది. సో రెండో తారీఖున ఢిల్లీ ప్రయాణం, ఐదో తారీఖున కేసు వాయిదా అనేటటువంటి అంశాన్ని పక్క పక్కన పెట్టినట్లయితే క్లియర్గా ఒక పిక్చర్ అయితే వస్తుంది. ఇది పాయింట్ నెంబర్ వన్ అనమాట. ఇక పాయింట్ నెంబర్ టూ ఏంటంటే ఇదే ఫిబ్రవరి నెలలో ఎనిమిదో తారీఖుకి ఫైబర్ నెట్ కేసులో ముందస్తు బెయిల్ పిటిషన్ విచారణ చంద్రబాబు కేసులో జరగబోతోంది. ఇది చాలా కీలకమైనటువంటి పాయింట్ పరిణామం ఇద్దరికీ కూడా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కోణంలో చూసినట్లయితే ఇది లాస్ట్ హోప్. నిన్నగాక మొన్న కూడా ఐఆర్ఆర్ కేసులో, ఇన్నర్ రింగ్ రోడ్డు కేసులో ముందస్తు బెయిల్ని రద్దు చేయమని చెప్పి సుప్రీంకోర్టు తలుపు తట్టిన నేపథ్యంలో నిర్ద్వందంగా ఆ పిటిషన్ డిస్మిస్ చేసేసి కనీసం నోటీసులు ఇవ్వటానికి కూడా సుప్రీంకోర్టు ఇష్టపడలేదనేటువంటి అంశం అయితే తెలుస్తోంది. ఇక మిగిలింది ఒకే ఒక్క హోప్, చంద్రబాబు నాయుడిని ఎన్నికల ముందు ఏదైనా ఇబ్బంది పెట్టాలనుకుంటే ఈ ఫైబర్ నెట్ కేసులో కనుక ఆయనకి ముందస్తు బెయిల్ రాకపోతే మళ్ళీ అరెస్ట్ వంటి ప్రయత్నాలు ఏమన్నా చేయొచ్చేమో అనేటటువంటి అనుమానం అందరిలో ఉన్న నేపథ్యంలో మరి సుప్రీంకోర్టు ఏం డెసిషన్ తీసుకుంటుంది? మరికొన్ని వాయిదాలు వేస్తుందా, లేదంటే రేపటి రోజున ఎనిమిదో తారీఖున వాయిదాలోనే తేల్చేస్తుంది అనేది అయితే మనం ముందుగా చెప్పలేం. కానీ ఇది లాస్ట్ హోప్. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ముందు చంద్రబాబు నేనేం చేస్తాను, అసలు ఎన్నికల ముందు ఒక నా ఒక నేతను ఏమన్నా చేశామంటే అది మనకే చుట్టుకుంటుంది కదా అని చెప్పేసి ఇండియా టుడే కాంక్లేవ్ లాంటి ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడినా సరే అది జరిగిన కొన్ని రోజుల ముందే ఈ యొక్క బెయిల్ రద్దు చేయమని వేసినటువంటి పిటిషన్లు కానివ్వండి, బెయిల్ రద్దుల కోసం ప్రయత్నిస్తున్నటువంటి అంశాలు కానీ మనం చూస్తున్న నేపథ్యంలో ఏదో ఒక ప్రయత్నం, పై పైకి ఎన్ని మాటలు చెప్పినా ఏదో ఒక ప్రయత్నం చేస్తూనే ఉంటారు. కాబట్టి లాస్ట్ హోప్గా ఈ ఫైబర్ నెట్ అనేటువంటి కేసులో చంద్రబాబు నాయుడికి ముందస్తు బెయిల్ రాకుండా ఉండాలని చెప్పేసి బలంగా కోరుకుంటూ ఉంటాడు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి అది కూడా వచ్చేసింది అనుకోండి, ఇక మళ్ళీ లోపలికి వెళ్ళటం అనేది అసాధ్యమైనటువంటి అంశం కాబట్టి, కష్టతరమైనటువంటి అంశం కాబట్టి మళ్ళీ ఆ రద్దు చేయమని ఈ రద్దు చేయమని మళ్ళీ కోర్టుకు ఎక్కినా సరే ప్రయోజనం ఉండదు. కాబట్టి లాస్ట్ హోప్గా ఇదేమన్నా మనకు ఫేవర్గా రాకపోతుందా అనేటటువంటి భావనలో కూడా ఇప్పుడు ఆ పార్టీ ఆ పార్టీ నేతలు ఉన్నట్టుగైతే చాలా క్లియర్గా తెలుస్తుంది. ఇది పాయింట్ నెంబర్ టూ అనమాట. ఇక ముఖ్యమైనటువంటి పాయింట్ నెంబర్ త్రీ గనక మనం దాని విషయంలోకి వచ్చినట్లయితే మరికొంత రాజకీయమైనటువంటి ఉద్రిక్తతలు అయితే కనిపించబోతున్నాయి. అదే పాయింట్ నెంబర్ త్రీ. ఇదే ఫిబ్రవరి నెలలో రాజ్యసభ ఎన్నికలు జరగబోతున్నాయి. ప్రస్తుతం ఉన్నటువంటి బలాబలాల ఆధారంగా చూసినట్లయితే మూడు రాజ్యసభ సీట్లకి మూడు గంపగొత్తగా వైసీపీ గెలుచుకునే ఛాన్స్ ఉంది. పూర్తి స్థాయి మెజారిటీ వాళ్ళకుంది. ఆ మెజారిటీ పోగా ఇంకా ఒక పది మంది ఇరవై మంది సభ్యుల బలం కూడా ఎక్స్ట్రాగా వైసీపీకి ఉంది. అయినా భయం, ఎందుకంటే గత సంవత్సరం ఎమ్మెల్సీ ఎన్నికల్లో జరిగినటువంటి అనుభవం చూసాం. పూర్తి స్థాయిలో మొత్తం మనకే వచ్చేస్తాయి అనుకున్నటువంటి తరుణంలో లాస్ట్ ఒకటి రెండు ఓట్లు అలా పక్కకు పడి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అనూహ్యంగా గెలిచినటువంటి విధానం చూసాం. అప్పటికి జగన్మోహన్ రెడ్డి మీద పూర్తిగా అందరికీ విశ్వాసం ఉంది, నమ్మకం ఉంది. చదురుముద్ర అసంతృప్తులకే ఒక సీటు గల్లంత అయిపోయింది. మరి కట్ చేస్తే సంవత్సరం తర్వాత ఇప్పుడు పరిస్థితి ఏంటి? పూర్తి స్థాయిలో అసంతృప్తి ఒక పక్క, సీట్ల మార్పిడితోటి సీట్లు వచ్చిన వాళ్ళు, రాని వాళ్ళు, మార్పులు చేర్పులు అసంతృప్తిగా ఉన్న వాళ్ళు, ఇలా రకరకాలుగా పక్క చూపులు చూస్తున్న వాళ్ళని చెప్పేసి అందరూ కొత్త కొత్త రగిలిపోతున్నారు. ఒక్కసారి రాజ్యసభ ఎన్నికలు పెడితే అసలు ఒక సీటు పోతుందా రెండు సీట్లు పోతుందో తెలియనటువంటి పరిస్థితి. మీకు సీటు ఇవ్వను అని మొహమ్మీ చెప్పిన తర్వాత వాళ్ళు రాజ్యసభ ఎన్నికలు ఎందుకు ఓటేస్తారు? ఈ పార్టీలో ఉండము అని చెప్పేసి కొంతమంది బహిరంగంగా మీడియా ముఖంగా తేల్చేసిన తర్వాత వాళ్ళు రాజ్యసభ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి అందుకు అనుకూలంగా ఓటేస్తారు. ఇప్పుడు ఇది మిలియన్ డాలర్ల ప్రశ్న. మెయిన్ ఎలక్షన్స్కి ముందు, సార్వత్రిక ఎన్నికలకు ముందు రాజ్యసభ ఎన్నికల్లో ఒకవేళ దెబ్బ తగిలింది అంటే ఆ ఎఫెక్ట్ ఖచ్చితంగా అక్కడ కూడా రిఫ్లెక్ట్ అవుతుంది. కాబట్టి తెలుగుదేశం పార్టీ కనుక పొరపాటున పోటీకి పెట్టిందా ఇక అంతే, అసంతృప్తులు మొత్తం గంపగొత్తగా వచ్చి ఇటు పక్క ఎన్నికల్లో ఓటు వేశారా అంతే, సీట్లు గల్లంతవుతాయి. ఈ ఎఫెక్ట్ సార్వత్రిక ఎన్నికల మీద కూడా పడబోతుంది. కాబట్టి ఫిబ్రవరిలో అతిపెద్ద గండం రాజ్యసభ ఎన్నికల రూపంలో పొంచి ఉంది అనే అంశం అయితే చాలా చాలా క్లియర్గా తెలుస్తుంది. ఇది పాయింట్ నెంబర్ త్రీ అనమాట. ఇక ఆఖరి పాయింట్ ఏంటంటే ఇదే ఫిబ్రవరిలో పొత్తుల మీద కూడా ఒక ఫైనల్ అభిప్రాయం, ఫైనల్ కంక్లూజన్కి వచ్చేటువంటి ఆస్కారం అవకాశం ఉంది అనేది అయితే తెలుస్తున్నటువంటి మాట. ఇప్పటి వరకు జనసేన, తెలుగుదేశం ఈ ఈ రెండు పొత్తులో ఉన్నాయి, కలిసి సాగుతున్నాయి. బీజేపీ విషయంలో కూడా ఫిబ్రవరిలో ఖచ్చితంగా కీలకమైన ప్రకటన రావచ్చు, తేల్చెయ్యొచ్చు అనేటటువంటి అంశం అయితే చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఒకవేళ ఆ పరిణామం కూడా ఫిబ్రవరిలో జరిగింది అంటే ఇక పొత్తులు అనేటువంటి అంశం మీద కూడా బీజేపీ వస్తుందా రాదా, కలుపుకోవాలా లేదా, ఇక సీట్లు కూడా దాదాపుగా ఫైనలైజ్ చేసుకున్నారంటే పూర్తి స్థాయిలో రంగానికి సిద్ధమైపోయినట్లే.
ముందస్తుగా తాను సీట్లన్నీ ఫైనలైజ్ చేసుకున్న జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఇబ్బంది పడుతున్న తరుణంలో కొంత తెలివిగా ఆలోచించి కాస్త సమీపంలో, ఎన్నికలకు సమీపంలో సీట్లు ఫైనలైజ్ చేసుకొని, పొత్తులకు ఫైనలైజ్ చేసుకొని డైరెక్ట్గా కొట్టేద్దాం అనేటువంటి భావనలో ఉన్నటువంటి మిగతా పార్టీలు కొంత ధైర్యంగా ఉన్నాయి. ప్రస్తుతానికైతే వాళ్ళైతే ఎలాంటి ఇబ్బందులు ఫేస్ చేయట్లేదు. సో పొత్తులు కూడా తేలిపోతే ఇంకా రెట్టించిన ఉత్సాహంతో పరిగెట్టే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తోంది. సో ఒక పక్క సునీత వేసినటువంటి పిటిషన్లో అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు చేయమనేటటువంటి కోరికను విన్నవిస్తూ సుప్రీంకోర్టులో రేపు రాబోతున్నటువంటి కేసు ఒక పక్క అయితే, మరో పక్క లాస్ట్ హోప్గా చంద్రబాబు నాయుడు ఫైబర్ నెట్ కేసులో ముందస్తు బెయిల్ మీద ఆ యొక్క విచారణ కూడా ఇదే నెలలో జరగబోతోంది ఫిబ్రవరిలో. ఇక దాంతోపాటుగా రాజ్యసభ ఎన్నికలు, పొత్తుల అంశం, ఈ నాలుగు అంశాలు ఖచ్చితంగా రేపటి రాజకీయాలను ప్రభావితం చేస్తాయి, చేసేటటువంటి అవకాశం ఉంది. ప్రత్యక్షంగా జగన్మోహన్ రెడ్డి కూడా కొంత మోదం ఖేదం అనేటటువంటి రీతిలో అటు ఇబ్బందులు, ఇటు కొంత రిలాక్స్ అయ్యేటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఇది ఫిబ్రవరి యొక్క ప్రత్యేకత ఈ సంవత్సరంలో ఇప్పుడు తాజాగా. మరి నేను చెప్పినటువంటి పాయింట్ల మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం ఏంటి? మీ విశ్లేషణ ఏంటి? నాకు ఖచ్చితంగా మీ కామెంట్లు రాసి తెలియజేసే ప్రయత్నం చేద్దాం. అంతకన్నా ముందు ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.